Hi hello friends, welcome to EduTudo learning channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెట్ ఎగ్జామ్కి ఎస్జిటి మార్నింగ్ సెక్షన్ గురించి అయితే ఏమేమి టాపిక్స్ క్లియర్ చేశారు, అలాగే ఎగ్జామ్ అయితే ఎలా ఉంది ఏంటని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఎగ్జామ్ ఎలా ఉందంటే మీడియం లెవెల్లో ఉందని అందరూ అంటున్నారు. ఎవరైతే కోచింగ్ తీసుకుని ఉంటారో వాళ్ళైతే మ్యాక్సిమం 130+ వరకు అయితే స్కోర్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అయితే ఏ టాపిక్స్ క్లియర్ చేశాడంటే సైకాలజీకి సంబంధించి, పియాజేకి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే ఇచ్చాడు. అలాగే స్మృతి, ప్రజ్ఞ, కోల్బర, వికాస దశలు వీటి నుంచి కూడా అయితే ఇచ్చాడు. అలాగే ఎరిక్సన్ నుంచి అయితే రిపీటెడ్గా క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకి మధ్యాహ్న సమయం భోజనానికి సంబంధించి ఆ యొక్క పథకానికి సంబంధించి ఎవరు మొదలు పెట్టారు ఆ పథకానికి అని క్వశ్చన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇంగ్లీష్కి వస్తే మనకి అప్లికేషన్ బిట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క బిట్స్ అనేవి మ్యాక్సిమం ఈజీ అని చెప్తున్నారు. ఈ ఇంగ్లీష్లో మెథడ్స్ ఈజీ అని చెప్తున్నారు. ఇక తెలుగుకి వస్తే తెలుగులో ఛందస్సులో అలాగే గణాలు, అలాగే లఘువులు, గురువులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. తెలుగులో విభక్తులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకి విభక్తులు, జాతీయాలు, సమాసాలు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే సైన్స్లో చూసుకుంటే, అలాగే మనకి సైన్స్ సోషల్ చూసుకుంటే డిఫికల్ట్గా ఉందని చెప్తున్నారు. మ్యాథ్స్ చూసుకుంటే మీడియంగా ఉందని అంటున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ యొక్క ఫోన్లోకి అయితే వెంటనే రావడం అయితే జరుగుతుంది నోటిఫికేషన్ ద్వారా.